హాయ్ అండి, ఈరోజు నేను నిమ్మకాయ నిల్వ పచ్చడి చేశానండి. ముందుగా నిమ్మకాయల్ని క్లీన్ చేసేసుకుని ఆరబెట్టుకుని ఉంచుకోవాలండి. ఈ నిమ్మకాయల్ని ఇలా ఫోర్ సైడ్స్ కట్ చేసుకోవాలండి. నేను తీసుకున్నది పెద్ద నిమ్మకాయలండి, తైవాన్ నిమ్మ. దీనిలో సీడ్స్ ఉండవండి కాబట్టి నేను ఒక నిమ్మకాయని ఫోర్ ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. నేను మొత్తం ఇరవై ఐదు నిమ్మకాయలు తీసుకున్నానండి. వాటిని కట్ చేసుకుని దానిలో హాఫ్ ఏమో ముక్కలుగా కట్ చేసుకుని బౌల్లో వేసుకున్నానండి. మిగిలిన హాఫ్ ఇలా సర్కిల్ లాగా కట్ చేసుకుని జ్యూస్ తీసుకుంటున్నానండి. జ్యూస్ తీసుకొని నిమ్మకాయ ముక్కల్లో వేసుకుంటాను. ఈ జ్యూస్ తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈ నిమ్మకాయ ముక్కల్లోకి టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నానండి. ఇలా చక్కగా మనకి తినే విధంగా ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుందండి. దానిలోకి కొంచెం పసుపు కూడా వేసేసుకున్నాను. వేసుకుని తీసి పెట్టుకుని ఉంచుకున్న నిమ్మకాయ జ్యూస్ని కూడా వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నానండి. మనకి ఎక్కడా తడి కూడా తగలకూడదండి. మనం వేసే బౌల్లో కానీ స్పూన్ కానీ నిమ్మకాయలు కానీ తడి తగలకుండా కొంచెం సేపు ఆరబెట్టుకుని అప్పుడు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మేము వన్ వీక్ వరకు ఇవి వేసి అలా ఉంచేసామండి. డైలీ కలుపుకుంటూ ఉన్నాము. అప్పుడు ముక్క చక్కగా మ ఊరి ఊరుతుందండి, మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకున్నానండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టూ టీ స్పూన్స్ ఆవాలు వేసుకుని లో ఫ్లేమ్లో రెండు ఫ్రై చేసుకుంటున్నామండి. మనకి మంచి అరోమా వస్తుంది. అప్పుడు వరకు చక్కగా ఫ్రై చేసుకుంటా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనకి మెంతి పొడి ఆవాలు ఇవి సరిపోతాయండి, ఎక్కువ వేయవసరం లేదు. ఫ్రై చేసుకుని చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకున్నానండి. ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత నిమ్మకాయలు ముక్కలు చక్కగా మనకి ఊరిపోయినాయండి. దానిలోకి పచ్చికారం తీసుకుంటున్నానండి. టీ గ్లాస్ ఉంటుంది కదండి, దాంట్లో ఒక గ్లాసు, దానిలో half glass, one and half glass కారం వేసుకున్నాను. హాఫ్ గ్లాస్ సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఆవాలు మెంతి పొడి నేను మిక్సీ పట్టింది ఉంది కదండి, అవి కూడా వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను. స్టార్టింగ్లో ఇప్పుడు పచ్చడి చక్కగా ఊరిపోయిందండి. నిమ్మకాయలు మంచిగా ఇవి ఒకసారి కలిపేసేసుకుంటున్నానండి. ఏ ఇప్పుడు కూడా ఏమాత్రం తడి తగలకూడదండి. మంచిగా కలిపేసేసుకుని ఒక రోజంతా అలా పెట్టేసి ఉంచామండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని దానిలోకి వేరుశనగ నూనె అండి, పోపు దినుసులు ఏమి వేయవసరం లేదు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకుని కొంచెం ఇంగువ కూడా వేసుకున్నానండి, ఫ్లేవర్ బాగుంటుంది పచ్చడిలోకి. వేసుకుని ఈ ఆయిల్ అంతా బాగా చల్లారిపోయిన తర్వాత మనం పచ్చడిలో వేసుకుని కలుపుకోవాలండి. ఈ పచ్చడి ఎవరైనా తినొచ్చండి, ఏమి వేడి చేయదు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి కలిపేసేసుకున్నానండి. ఆయిల్ కూడా బాగా చల్లారిపోవాలండి, వేడిగా ఉన్నప్పుడు కలపకూడదు. చక్కగా ఒకసారి కలిపేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ టేస్టీ అయిన నిమ్మకాయ నిల్వ పచ్చడి రెడీ అండి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. కానీ మనం వేసుకునేటప్పుడు కూడా ఏమాత్రం తడి తగలకుండా ఉండాలండి. ముక్కలు కూడా చూడండి, మనకు బూజేం పట్టలేదండి, చక్కగా నిగనిగలాడుతూ ఉన్నాయి. హ్యాపీగా ఎవరైనా తినేసేయొచ్చండి. రైస్లోకి తినొచ్చు, టిఫిన్స్లోకి తినొచ్చండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.